Kanya Rashi వారికి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో చక్రం తిప్పబోతున్నారు. మీకు జరిగేది ఇదే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా Kanya Rashi వారికి ఏంటంటేనండి రెండు పెద్ద కోరికలు తీరుతాయి. దానికి తోడు ఇంకా మీకు పట్టే అదృష్టం కావచ్చు, మీకు పట్టే రాజయోగ నాపటం ఎవ్వరి తరం కాదండి. ఇక మీదే టైం నడుస్తుంది. అలానే కాకుండా మీరు చక్రం తిప్పబోతున్నారు, పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. దైవ అనుగ్రహం కూడా మీకు ఏంటంటే కనుక పుష్కలంగా ఉందని చెప్పొచ్చు. Kanya Rashi వారు చాలా అదృష్టవంతులండి. ఆగస్టు అంటే చివరి అంటే చివరి రోజులు కదా ఈ మూడు రోజులు కూడా, అంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఏంటంటే కనుక రెండు శుభవార్తలు ఖచ్చితంగా వినబోతున్నారు. ఈ యొక్క మూడు రోజులు ఏంటంటే కనుక దైవ అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుందండి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి, అలాంటప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తే మీకు చక్కగా ఏంటంటే కనుక అర్థమైపోతుందండి. ఇందులో ఒక పరిహారం కూడా చెప్పుకుందాము. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kanya Rashi పరంగా కనుక మనం గమనించుకున్నట్టయితే Kanya Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక తెలివితో చేస్తారండి, చాలా తెలివి ఉంటుందన్నమాట. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధ అంటే బాధలు పడ్డారండి. ఏ పని చేసినా ఏంటంటే కనుక ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం బరువు బాధ్యత ఎక్కువగా ఉంటుంది, ఆలోచన ఎక్కువగా ఉంటుంది, లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. దేన్నైనా సరేనండి ఎంతో కష్టపడితే కానీ వీరి దాకా రాదని చెప్పొచ్చు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. Kanya Rashi వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో అదృష్టం వరించబోతుంది. అలానే ఏంటంటే కనుక గ్రహాల ప్రభావం అనేది కూడా మీకు చక్కగా అనుకూలించబోతుంది. దీనివల్ల ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు, ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. అలానే కాకుండా అదృష్టం మీ వెంటే ఉంటుంది అని చెప్పొచ్చు. కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో ఏంటంటే కనుక డబ్బు కూడా పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మీకేంటంటే కనుక మనశ్శాంతి కలుగుతుందండి. అలానే ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇంట్లో సంపదలు కూడా ఖచ్చితంగా పెరుగుతాయి అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక Kanya Rashi వారికి ముఖ్యంగా ఇలా చెప్పాలంటే కనుకనండి Kanya Rashi వారు చాలా అందంగా ఉంటారండి. చాలా అందమైన మనసు కూడా వీరికి ఉంటుందన్నమాట. అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు, అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. అంటే ద్వేషించటం ఇలా అసహించటం కాకుండా అందరితో చనువుగా మాట్లాడటం, చక్కగా మాట్లాడటం, పరిచయం లేకపోయినా పరిచయం ఉన్నట్టు మాట్లాడటం, ఇవన్నీ కూడా ఈ Kanya Rashi వారికి సాధ్యమని చెప్పొచ్చు. అబద్ధాలు అస్సలు కూడా చెప్పరండి, అబద్ధాలు చెప్పరు. అలానే కాకుండా ఎవరైనా అబద్ధం చెప్తే వాళ్ళని ఏంటంటే కొంచెము అంటే ఇలా పక్కన పెడతారు, వాళ్ళ మాటలు ఎప్పుడు కూడా నమ్మరనమాట Kanya Rashi వారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా సరేనండి వీరు తోడుగా ఉంటారనమాట. జీవితంలో డబ్బు పరంగా బాగా ఏంటంటే కనుక డబ్బు సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడితే మాత్రమే డబ్బు వీరి చేతికి అందుతుంది, దాంట్లో వీరు తృప్తిగా ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ మూడు రోజులు కూడా దైవానుగ్రహం కలగబోతుంది. ఈ దేవుడి యొక్క వల్ల అంటే ఈ దేవుడి ఆశీస్సులు మీ మీద ఉండబోతున్నాయి. దీనివల్ల మీకు విపరీతమైన రాజయోగం పట్టబోతుంది. ఎంతో పుణ్యం చేసుకున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి ఖచ్చితంగా జరిగి తీరుతాయని మనం చెప్పొచ్చు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు చూస్తారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Kanya Rashi వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి వరిస్తుంది. ఈ మూడు రోజుల కాలం బాగా కలిసొస్తుంది. వీరి జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఉండబోతుంది. ఇప్పటి వరకు ఏంటంటే కనుకనండి మీ నుంచి అంటే మీకు ఇక ఇక నుంచి అన్ని మంచి రోజులు వస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగటంతో పాటు మీకంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. విద్యార్థులకు ఏంటంటే కనుక వారి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మంచి స్థాయికి వెళతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారం ఏంటంటే కనుక ముందుకు వెళుతుంది. వ్యాపారంలో లాభాలతో పాటు వ్యాపారం డెవలప్ కూడా చేసుకునే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ఉద్యోగాలకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్లకు త్వరలోనే ఉద్యోగం లభిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా Kanya Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేయటానికి వెనకాడరండి. వీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఏదో ఒక రకంగా వారికి హెల్ప్ చేస్తారు. వీరు ఎవ్వరికి ఏంటంటే కనుక ఎలాంటి హాని కలిగించరు, మోసం చేయరండి. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక నా అనుకున్న వాళ్ళే ఈ వీరిని ఏంటంటే కనుక మోసం చేస్తారు. Kanya Rashi వారికి ఏంటంటే కనుక మోసం చేయటం, వీరితో అవసరం ఉన్నంతసేపు చక్కగా మంచిగా మాట్లాడటం, అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం, ఏదైనా అవసరం ఉంటే చక్కగా తీయ తీయగా మాట్లాడి వాళ్ళ నుంచి అంటే ధనం అనేది తీసుకోవటం, ఆ తర్వాత ఎగ్గొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినా Kanya Rashi వారు ఏంటంటే కనుక అంతా మన మంచిగా అనుకుంటూ ఉంటారు. అలానే జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అయినా మీకు ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఇక ఈ మూడు రోజులు దైవానుగ్రహం ఎక్కువగా వీరిపైన ఉండబోతుందన్నమాట. ఆ దైవశక్తి సాక్షాత్తు ఏంటంటే కనుక లక్ష్మీదేవి కావచ్చు, లేదంటే మీ కులదేవత అండి. ఇలా ఏంటంటే కనుక మీకు ఆశీస్సులను ఇవ్వబోతుంది, అఖండ రాజయోగాన్ని ఇవ్వబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మార్చబోతుందన్నమాట. అఖండ అదృష్టం మీకు వరించబోతుందని చెప్పొచ్చు. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. డబ్బు పరంగా ముఖ్యంగా ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూడటం, ఎక్కువగా కష్టపడిపోవటం, కష్టపడ్డా కానీ దానికి ప్రతిఫలం అనేది కలగకపోవటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి కదండి. వాటి నుంచి ఇక మీకు విముక్తి కలగబోతుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు సకల సంపదలు చేకూరబోతున్నాయి. అలానే మీ కులదేవత అనుగ్రహం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే వీలుంటే మీరు ఒక శుక్రవారం చూసుకుని లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగండి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించండి. మీరు అంటే అమ్మవారిని పూజించేటప్పుడు చిన్న బెల్లం ముక్కను లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. రేపు మనకు శుక్రవారమే ఉంది కదా, ఇరవై తొమ్మిదవ తేదీ. వీలుంటే Kanya Rashi వారు స్త్రీలు పురుషులందరూ కూడా లక్ష్మీదేవిని పూజించి చిన్న బెల్లం ముక్కను అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను స్వీకరిస్తే మీకు అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. బెల్లం ముక్కని దానిపైన ఏం పోయకూడదు, కేవలం బెల్లం ముక్కను తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత దాన్ని స్వీకరిస్తే మీకు మంచి జరుగుతుంది. ఇక అలానే కాకుండా ఈ విధంగా మీ కులదేవతను కానీ లక్ష్మీదేవిని కానీ పూజిస్తే డబ్బు కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయండి. మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి అనమాట. అందుకే ఈ మూడు రోజుల్లో కూడా మీకు అద్భుతం జరగబోతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటంతో పాటు ఎన్నో అంటే కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ప్రతిదీ కూడా మీకు మంచి మంచిగా సిద్ధించబోతుంది. మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లో ప్రశాంతంగా ఉండబోతుంది. ప్రశాంతత మీకు లభించబోతుంది. అలానే మీకు అనుకూలంగా ఉండబోతుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఆరోగ్యం బాగుంటుందన్నమాట. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో అంటే దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడింది సాక్షాత్తు ఆ మీ కులదేవత అని చెప్పొచ్చు. ఆపదలో ఉంటే కాపాడింది కూడా మీరు ఏంటంటే కనుక ఆ కులదేవతనే మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే మిమ్మల్ని ఏంటంటే కనుక ఇలా దైవానుగ్రహం ఉంది కాబట్టి ఎవ్వరు ఏం చేయలేరండి. లైఫ్లో మీరు ముందుకు వెళుతూనే ఉంటారు. కానీ మళ్ళీ మీరు ఏంటంటే కనుక మెట్లు ఎక్కటమే కానీ దిగటం అనేది ఉండదు. అప్ డౌన్ అనేది ఉండదన్నమాట. చక్కగా మీరు ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళుతూ ఉంటారు. మంచి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. మీకైతే కాలం బాగా కలిసి వస్తుందండి. నిజం చెప్పాలంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, కోట్లు అయితే ఏం సంపాదించుకోరు, ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటారు. కష్టపడితేనే డబ్బు వస్తుంది. అలానే కాకుండా కష్టపడే తత్వం కూడా కన్యా రాశిలో ఉంటుంది. ఏదైనా చేయాలంటే పదిసార్లు ఆలోచిస్తారు. లోతుగా పరిశీలించి ఆలోచించి చేద్దామా లేదా అన్నట్టుగా మనసుకు అంటే సర్ది చెప్పుకొని దాన్ని ఏంటంటే కనుక ఇంకా పట్టుదలతో చేస్తారు. ఎంత పట్టుదలతో చేసినా దాంట్లో ఏంటంటే కనుక ఫలితం లాభం లేనిది కన్యారాశి వారు చెయ్యరనమాట. అంటే నార్మల్గా చెప్పాలంటే కనుక దీనివల్ల ఉపయోగం ఉండాలి కదా, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది కదా అని ఆలోచిస్తారు. కానీ వీరు ఆలోచించే విధానం కావచ్చు, వీరి పద్ధతి అంటే పద్ధతి కావచ్చు, వీరు ఉండే అంటే విధానం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఒకరిపైన డిపెండ్ అవ్వడం, ఒకరిపైన ఆశపడటం ఇలాంటివి కన్యారాశి వారికి అసలు రావండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కష్టపడి పైకి రావాలి, చక్కగా లైఫ్లో అంటే ఎదగాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు ఎప్పుడు కూడా. కానీ కన్యారాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుందండి. ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటారు. అది కొంచెం తగ్గించుకోండి, మరీ అంత టెన్షన్ పడకండి. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారండి. వీరికి ఏంటంటే కనుక కుటుంబం అంటే చాలా ఇష్టం ఉంటుందన్నమాట. వారి కోసం ఏదైనా చేస్తారండి. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. వీరికి న్యాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అందరికంటే గొప్పగా బ్రతకాలనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో అంటే శక్తి దాగి ఉంటుంది, గుండెల్లో ఏదో ధైర్యం ఉంటుంది. ఎంత అంటే పెద్దవారికైనా సరేనండి సలహా అంటే ఇలా అస్సలు భయపడరనమాట. ఎంత పెద్దవారికైనా సరే భయపడరు. అలానే కాకుండా కన్యారాశి వారికి ఈ యొక్క మూడు రోజుల్లో అదృష్టం చక్కగా పట్టబోతుంది. అపార ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ముఖ్యంగా ఏ పని చేసినా కానీ మీరు ఊహించని దానికంటే కూడా ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. కన్యారాశి వారికి ఏంటంటే కనుక మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్లి త్వరలోనే జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా మీ మీరేంటంటే కనుక మీ యొక్క డ్రీమ్ అండి, అంటే నార్మల్గా కోరికలండి. చెప్పాలంటే సంతానానికి సంబంధించిన కోరిక తీరుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ కోరిక ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. మీ కల నెరవేరబోతుందని చెప్పొచ్చు. ఇలా జరుగుతుంది కాబట్టి మీకు హ్యాపీనెస్ అనేది ఇంకా ఎక్కువగా ఉండబోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ మూడు రోజుల్లో డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలానే కాకుండా ఈ మూడు రోజుల్లో డబ్బు ఎవ్వరికి అప్పుగా ఇవ్వకండి, ఎవరితో అప్పు తీసుకోకండి. అలానే మీరేంటంటే కనుక డబ్బు ఒకవేళ ఇచ్చినా వెంటనే తిరిగి తీసుకోండి. ఎందుకంటే కనుక ఆ డబ్బు మీ దగ్గరికి రాదు. మీ దగ్గర చాలామంది కూడా డబ్బు తీసుకొని ఎగ్గొట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, అలా డబ్బు మీ చేతులతో ఎవరికి ఇవ్వకండి. ఇస్తే మాత్రం ఇవ్వరు. ఎందుకంటే మీ మంచితనము, మీరు ఏమనరని, అలానే కాకుండా మీరు ఇచ్చినా ఇవ్వకున్నా సైలెంట్గా ఉంటారని మీ దగ్గర చాలామంది కూడా డబ్బు తీసుకుని ఎగ్గొట్టడం అనేది చేస్తుంటారు. కాబట్టి డబ్బు పరంగా కొంచెము జాగ్రత్త పడండి, ఎవరిని ఎక్కువగా నమ్మకండి. Kanya Rashi వారికి వీలైతే ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దాన ధర్మాలు చేయడం అంటే మీకు తోచిన దాన ధర్మాలు కొంచెం ఏంటంటే కనుక భిక్షం తీసుకునే వాళ్లకు అన్నం తినిపించడం కానీ, ఏదైనా ఫలాలను దానం చేయటం కానీ చేస్తే ఇంకా లక్ష్మీదేవి సంతోషించి కోట్ల వర్ష వర్షాన్ని కురిపిస్తుంది. జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. మీరు ఇప్పుడు అంటే చూడని డబ్బుని మీరు చూస్తారండి. ఎప్పుడు కూడా మీ జీవితంలో చూడనంత డబ్బుని చూస్తారనమాట. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే కనుక అస్సలు ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక బయటి వారితో కొంచెం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, వారితో గొడవలు పెట్టుకోకండి. దానివల్ల మీకే నష్టం చేకూరుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ సీక్రెట్స్ అండి ఎవరికి చెప్పకండి. దీనివల్ల మీ పైన ఎక్కువగా కుళ్ళు అనేది పెరుగుతుందనమాట. మీ ఎదుగుదలని ఆపాలని చూస్తారు. మీరు బాగా బ్రతికితే, మంచిగా బ్రతికితే కొంతమంది ఓర్వలేకపోతున్నారండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ జీ అనే లెటర్తో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏంటంటే కనుక మీ జీవితంలో కొన్ని ఇబ్బందులను అంటే తెచ్చిపెట్టాలని చూస్తున్నారు. మీరు ప్రశాంతంగా ఉంటే మాత్రం వీళ్ళు ఓర్వలేకపోతారు. వీరికి ఏంటంటే కనుక చాలా కుళ్ళు లేస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఈ లెటర్ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిదనమాట. ఇక Kanya Rashi వారికి ఏంటంటే కనుక ఏ పని మొదలు పెట్టినా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలంటే కనుక ఒక శుక్రవారం, శనివారం చూసుకుని మొదలు పెట్టుకోండి, మంచి జరుగుతుంది. అలానే ఆటంకాలని ఉండవు. పనులు మొదలు పెట్టేటప్పుడు ఆకుపచ్చ బట్టలు ధరించి మొదలు పెడితే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. చేసే పనుల్లో ఇబ్బంది అనేది ఉండకుండా మీరు ఏంటంటే కనుక ఆ పనుల్లో సక్సెస్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే నల్లటి వస్త్రాలు మాత్రం ధరించకండి. మూడు రోజులు కూడా మీకు ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీకు భార్యాభర్తల పరంగా అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా అంతా కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Kanya Rashi వారికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీకు గ్రహాల అనుకూలత స్థితిగతుల వల్ల ఏంటంటే కనుక ఎన్నో మార్పులు జరుగుతాయండి. మీరు ఊహించని దానికంటే కూడా మీరు అదృష్టాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక్కడ అంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. అనుకూలంగా ఏంటంటే కనుక మార్చుకుంటారు ప్రతిదీ కూడా. ఇక అలానే ఏంటంటే కనుక మీరు చిన్న చిన్న విందు వినోదాలలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరంటే గిట్టని వారు ఏంటంటే కనుక కావాలనండి మీ మీద నిందలు వేయటం కానీ, కావాలని సూటిపోటి మాటలతో మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టడం కానీ చేస్తారు. ఈ Kanya Rashi వారు చాలా సెన్సిటివ్ అండి చెప్పాలంటే. అంటే ఎలా అంటే కనుక ముందు బాధపడరండి, కానీ వెనక ఏంటంటే కనుక తర్వాత చాలా బాధపడతారండి. మనసులో చాలా ఏడుస్తారనమాట. అలానే చాలా సెన్సిటివ్ వ్యక్తులు అని చెప్పొచ్చు ఈ Kanya Rashi వారి. ఇక అలానే కాకుండా ఈ Kanya Rashi వారికి అయితే కాలం బాగా అనుకూలించబోతుంది, బాగా కలిసి రాబోతుంది. అంతా కూడా బాగానే ఉంటుందండి. భర్త పరంగా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ఇలా వివాహ ప్రయత్నాలు చేసేవారికి గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా అండి వివాహం అంటే జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ ఎంత దగ్గర వారైనా సరే తోబుట్టులైనా సరే చెప్పకండి. ఇంకా మీకంతా కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుందన్నమాట. నరదిష్టి వల్లనే అనారోగ్య సమస్యలు, అలానే కాకుండా చీటికి మాటికి గొడవలు, ఇబ్బందులు రావటం, అలానే కాకుండా ఎప్పుడు ఎంత చేసుకున్నా కానీ కలిసి రాకపోవటం, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా. అందుకే ఏంటంటే కనుక ఆదివారం ఉంది కదా ముప్పై ఒకటవ తేదీ, ఆ రోజున మీరు ఏంటంటేనండి ఒక నిమ్మకాయని తీసుకుని ఏం చేయండి అంటే కనుక తల చుట్టూదా ఇరవై ఒక్కసార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే బయట రోడ్డు మీద కానీ లేదంటే ఏదైనా చెట్టు దగ్గర కానీ పెట్టి ఎడమకాలి మడమతో తొక్కేయండి. అలా తొక్కితే కొంచెం దిష్టి పోతుంది, కొంచెం ఎదుగుదల అనేది బాగుంటుంది, ఆటంకాలు అనేవి పదే పదే రావు. ఏ పని చేసినా కానీ బాగా మీకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిహారం అయితే తప్పక చేయండి. మీకు మంచి జరగటంతో పాటు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, దిష్టి, అనారోగ్య సమస్యలు ఇలాంటివి తొలగిపోవటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించి చూడండి.